హలో గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా చెల్లి మా అక్కయ్య వెళ్ళిపోయారన్నమాట. వాళ్ళ పనులన్నీ మనకి షిఫ్ట్ అయిపోయి నేను ఏమేమి చేస్తానన్నీ చూసేయండి. చాలా ఎక్కువ పని ఉంది. ఇన్ని రోజులు నేను ఏ పని చేయలేదు, మా చెల్లె చేసుకుంది. ఈరోజు మాత్రం నేనే చెయ్యాలండి. నేను చూడండి, మీకు ఒక్కటి చూపిస్తాను ఎంత పని ఉంటుంది. మార్నింగ్ 6 to 9 అస్సలు ఖాళీ ఉండదన్నమాట. మొత్తం పనులన్నీ మనకి షిఫ్ట్ అయిపోయి ఇక్కడ మనల్ని తోమి తోమి చేపలు తోముతారు కదా, అది తోమి తోమి వదిలేస్తారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ పనులన్నీ చేసుకుందాం. వీలైతే అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు తీసి పెడతాను, చూసేయండి.
యుద్ధం మొదలు పెడదాం. యాక్చువల్లీ చెప్పాలంటే నేను ఏ వర్క్ చేయనండి, నాకు అన్నీ చేయడం వచ్చు, బట్ నేను ఏది చేయను. ఎందుకంటే వాళ్ళే చేసుకుంటారు కదా, అంతమంది ఉన్నారు కదా, ఇంకెందుకు మనం చేయాలని బద్ధకం నాకు. అలా వెళ్ళిపోగానే ఇంకా స్టార్ట్ అయిపోయిన పనులన్నీ నేను ఇంకా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాను. బట్ ఆడపిల్లకి పనులు నేర్చుకోవాలండి, ఇది మస్ట్ అండ్ should. ఎందుకంటే మనకి ఆఫ్టర్ మ్యారేజ్ మాత్రం మన వర్క్ మనమే చేసుకోవాలి కాబట్టి ఎంత మనం జాబులు చేసినా మనం ఇంట్లో పని మాత్రం పక్కా చేయాల్సిందే. అండ్ ఇంకో విషయం ఏంటంటే betting యాప్స్ అండి, ఇప్పుడు యూట్యూబ్లో ట్రెండింగ్. ఆ బెట్టింగ్స్ నిజమో అబద్ధమో ప్రమోట్ చేస్తుండ్రో లేదో నాకైతే తెలీదు. అది నిజమైతే మాత్రం చేసేవాళ్ళు ఇప్పటికైనా ఆపేయండి. ఎందుకంటే మీ పేరెంట్స్ ఎంతో కష్టపడి అంత డబ్బులు దాచుతారు కదా, మీరు అడగగానే ఎందుకని కూడా అడగకుండా చెప్పేసి మీకు ఇస్తున్నారంటే మీ మీద ఎంత నమ్మకంతో మీకు ఇస్తున్నారు. ఒకసారి ఆలోచించకుండా ఆ మనీ మళ్ళీ వాళ్ళు సేవ్ చేయాలంటే ఎండలో ఎంత కష్టపడాలనేది. సో కొంచెం ఏదైనా చేసే ముందు ఒక్కటికి 100 సార్లు ఆలోచించి చెయ్యండి. Because అది మనీ చాలా వాల్యుబుల్. ఇప్పుడు ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే మనీకి ఇచ్చిన ఇంపార్టెంట్ మనిషికి ఇవ్వట్లేదు. సో ఒకసారి ఆలోచించి ఏదైనా చెయ్యండి. అండ్ ఇక్కడ ఏం చేస్తున్నానంటే దేవుని మూల దండం పెట్టుకుంటున్నానండి. నేను ప్రతి సోమవారం ఇలానే చేస్తాను. నేను శివయ్యకి పూజ చేసుకుంటాను అనమాట. ఇంకా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాను. దేవుడి పటాలు బొట్లు పెట్టేసి దేవుడి సామాన్లకు కూడా బొట్లు పెడుతున్నాను అనమాట. నేను పూజ చేసేటప్పుడు చాలా స్లోగా చేస్తాను అనమాట. ఎందుకంటే ఏమైనా మిస్టేక్ జరిగితే మళ్ళీ ఏమైనా అవుతుందేమో అనేసి. నేను చేసిన దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేను చెప్పిన దాంట్లో ఏమైనా మీకు రాంగ్ అనిపిస్తే రియల్లీ సారీ, నాకు అనిపించింది మాత్రం మీకు చెప్పాను. బట్ ఒకసారి ఆలోచించండి అలా చేసేటప్పుడు మనం చేసింది కరెక్టా లేదా అనేసి చెప్పేసి. అండ్ ఇక్కడ పూజ అంతా కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. నేను చాలా స్లోగా చేస్తానండి ఏ వర్క్ చేసినా. యాక్చువల్లీ చెల్లి ఉంటే ఫాస్ట్ ఫాస్ట్ చేసేద్ది, నేను నార్మల్ ఫ్రెష్ అయ్యి వెళ్ళి దండం పెట్టేస్తాను అనమాట. బట్ చెల్లేదు కదా, ఇంకా అన్నీ నేనే చేసుకున్నాను.
ఫైనల్లీ అంతా బాగా జరిగింది. 10th class exams జరుగుతున్నాయి కదా, అందరూ బాగా రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఒక విషయం ఏంటంటే, మీరు ఎండలోకి వెళ్ళేటప్పుడు వాటర్ తీసుకొని వెళ్ళండి. బాగా దారుణంగా ఉన్నాయి ఎండలు. ఇప్పటి నుంచి ఎలా ఉన్నాయంటే ఇంకా ముందు ముందు ఎలా ఉంటాయి ఒకసారి ఆలోచించుకోండి. అండ్ లెమన్ వాటర్, కొబ్బరి బొండం నీళ్ళు ఇలాంటివన్నీ తీసుకోండి. చిన్నపిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. బాగా దారుణంగా ఉంది బయట ఎండ అయితే మాత్రం. మనం కొంచెమైనా పర్లేదు తట్టుకోగలం, కానీ చిన్నపిల్లలు ముసలి వాళ్ళకి చాలా ప్రాబ్లం అండి. వాళ్ళు తట్టుకోలేరు ఎండకి. సో అది కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఆల్రెడీ మేము ఫేస్ చేస్తున్నాము మా మామతో. ఇంకొక విషయం ఏంటంటే, మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రాంక్ వీడియోస్, కుకింగ్ వీడియోస్ ఎలా అని చెప్పేసి. అలాగే నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్లీ అన్నిటికీ బొట్లు పెట్టేశాను. ఇంకా దేవుని మూలలో కూడా కొంచెం అలా పసుపు రాసి బొట్లో పెట్టి ముగ్గు అది వేసుకుంటున్నాను అనమాట. ఫైనలీ పూజ కంప్లీట్ అయిపోయిందండి. నేను పూజ ఎలా చేసుకున్నాను, చాలా బాగా అనిపించింది. పూజ అయ్యేసరికి నాకు 10:30 అయిపోయింది. అంత స్లోగా చేశాను. ఇక్కడ కూడా వాయిస్ ఓవర్ ఇచ్చానండి. దేవుడి పాటలు వచ్చేస్తున్నాయి, ఇంకా కాపీ రైట్స్ పడిపోతాయి అని చెప్పేసి వాయిస్ ఓవర్ ఆపేసి ఇంకా ఇలా ఇస్తున్నాను అనమాట. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe my channel. Thank you for watching. And ఈ లుక్ ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అమ్ము నేను కూడా చాలా వీడియోస్ తీసాము, అవి కూడా తొందరలో వస్తాయి అన్నమాట. ఇంకా do you like, share, subscribe my channel. Thank you for watching. Bye bye. Love you all.